2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ద్వాదశ రాశులలో 4 రాశుల వాళ్ళకి అధమ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి 4 రాశుల వాళ్ళు కూడా ద్వాదశ రాశులలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా ప్రత్యేకమైన దానాలు గ్రహణం తర్వాత ఇచ్చుకోవాలి. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రిపూట 9:55 ప్రారంభమవుతుంది. దీన్ని స్పర్శాకాలము అంటారు. ఆ తర్వాత రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7 ఆదివారం అర్ధరాత్రి 1:26 పూర్తయిపోతుంది. దీన్ని మోక్షకాలము అంటారు. ఆద్యంత పుణ్యకాలం అంటే గ్రహణ సమయం దాదాపుగా 3